హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి టమాటా దొండకాయ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దొండకాయలు క్లీన్ చేసి ఇలాగ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నా. ఆయిల్ అయితే వేడైంది కదండి, ఇప్పుడు జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర అయితే వేడైందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నామండి, ఫ్రై చేసుకున్నాం. దొండకాయలు అయితే ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. దొండకాయలు అయితే ఇలా మగ్గాయి కదండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసింది ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడైతే మూత అయితే తీసి చూద్దామండి. ఇలా అయితే మగ్గుతుంది కదా. ఇప్పుడు పసుపు, కారం అది వేసుకుందాం. పసుపు, అలాగే కారం. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను. ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకున్నాను. ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు దగ్గర పడేదాకా ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే మూత అయితే తీసి చూసానండి. కొద్దిగా వాటర్ ఉంది. వాటర్ ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీ రోటీలో కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.